హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. మృత్యులోయ జానపద నవల 7వ భాగం విందాం. ముగ్గురు మళ్ళీ నడక సాగించారు. ఈసారి కుర్రబిల్లుడు జాగ్రత్తగా ముందుకు దారి చూసుకుంటూ నడవసాగాడు. గూడెం ఇంకా కొద్ది దూరంలో ఉన్నదనగా వాళ్ళు నడుస్తున్న కాలిబాటకు అల్లంత దూరంలో ఉన్న రాళ్లగుట్టల్లో ఒక దాని మీద హఠాత్తుగా ఒక నల్లని ఆకారం కనిపించింది. ఆ ఆకారాన్ని చూస్తూనే ముగ్గురు స్తంభించిపోయి ఉన్న చోటనే కదలక మెదలక నిలబడిపోయారు. కొద్దిపాటి తాటి చెట్టు ప్రమాణంలో ఉన్నది ఆకారం. వాడే నీలికొండ రాక్షసుడని ఏసపాల జయకేతులు వెంటనే గ్రహించారు. కుర్రబిల్లుడు ఈట ఎత్తి రాక్షసుడి కేసి ఊపుతూ చిన్న గొంతుతో, దొరలారా, వాడే రాక్షసుడు, వాడే. భుజాల మీద ఇద్దరు మనుషులు వేలాడుతున్నారు, కనపడుతున్నదా? వాళ్లలో ఒకడు ప్రాణంతో ఉన్నట్లున్నది, అటు ఇటు కదులుతున్నాడు అన్నాడు. జయకేతుడు ఒక్క క్షణం ఆలోచించి, అయితే బాణాన్ని రాక్షసుడి శరీరంలో ఎక్కడ తగిలేటట్టు కొట్టేట్టు? ఆయువు పట్టులో కొట్టే అవకాశం లేదే, ఏ కాలికో అంటూ యశపాలుడు వారించే లోపలే బాణాన్ని వదిలాడు. బాణము రివ్వుమంటూ పోయి రాక్షసుడి కాలికి తగిలింది. వాడు చప్పున వంగి కాల్లో గుచ్చుకున్న బాణాన్ని పెరికి దూరంగా విసురుతూ, ఒరే ఎవర్రా వాళ్ళు? నా మీద ఈటెలు చెక్కిన వెదురు పుల్లలు విసిరేవాళ్ళు ఈ లోయలో పుట్టుకుని వచ్చారా అంటూ ఒక్క ఎగురున గుట్ట మీద నుంచి దూకి ఏసపాల జయకేతులు ఉన్న ప్రాంతం కేసి పరిగెత్తుకుంటూ రాసాగాడు. రాక్షసుడు గుట్ట మీద నుంచి దూకే సమయంలో వాడి భుజం మీద ఇంకా ప్రాణంతో ఉన్నవాడు జారి క్రింద పడిపోయాడు. రాక్షసుడు తమ కేసి రావటం చూస్తూనే ఏసపాల జయకేతులు కుర్రబిల్లుడు చప్పున కదిలి దూరంగా పారిపోయి ఒక మహావృక్షం వెనక దాక్కున్నారు. రాక్షసుడు లోగడ వాళ్ళున్న ప్రదేశానికి వచ్చి కాళ్ళతో చేతులతో పొదలను కదిపి చూస్తూ, ఇన్నాళ్ళకిన్నాళ్ళకి నీలుకొండ రాక్షసుడి మీద చెయ్యెత్తే ధైర్యం ఉన్నవాడు బయలుదేరాడన్నమాట. ఒరే, ఈ చీకట్లో ఏ పొదలో దాగి ఉన్నావో కాని జాగ్రత్తగా విను. నేను ఆకలి మీద ఉండి ప్రస్తుతానికి గుహకు పోతున్నాను. ఈసారి వచ్చినప్పుడు మీ గూడెం వాళ్ళని ఒకటి అరా ఎత్తుకుపోవటం కాదు, మొత్తం జనాన్ని పట్టుకొని పెద్ద పాతర తీయించి అందులో అందర్నీ పూడ్చిపెట్టి మరీ పోతాను అని భీకరంగా కేకవేసి పెద్ద పెద్ద అంగలతో కొండకేసి వేగంగా బయలుదేరాడు. రాక్షసుడు కనబడకుండా పోయినంతవరకు ఆగి ఏసపాల జయకేతులు కుర్రబిల్లుడు చెట్టుచాటు నుంచి బయటికి వచ్చారు. ఏసపాలుడు నిరుత్సాహంగా తలాడిస్తూ, జయ, నేను ఊహించిన దానికన్నా ఈ నీలుకొండ రాక్షసుడు బలవంతుడు తెలివిగలవాడులా కనిపిస్తున్నాడు అన్నాడు.
బలం సంగతేమో గాని వాడి తెలివి తెల్లారినట్లే ఉంది. భుజం మీద నుంచి జారిపడిన రెండో మనిషి సంగతే వాడు గుర్తించలేదు అన్నాడు జయకేతుడు. అవును పాపం, ఆ మనిషి సంగతే మరిచాము. వాడికింకా ప్రాణం ఉన్నట్లున్నది. గాయాలకి కట్లు కడితే బతకవచ్చు, పదండి అంటూ గబగబా నడవసాగాడు యశపాలుడు. కుర్రబిల్లుడు యశపాల జయకేతులతో నడుస్తూ, దొరా, ఈ నీలికొండ రాక్షసుడు బలంలో 10-12 ఏనుగులకు సరితూగుతాడు. కాని నిన్న రాత్రి వాణ్ణి వెన్నంటి నీలికొండకు పోతూ చూశాను. చీకట్లో అక్కడా ఇక్కడా ఉన్న చెట్టుబోదులకు గుడ్డివాడిలా కొట్టుకుంటూ పోవటం కంటపడింది అన్నాడు. బహుశా వయసు ముదరటం వలన చత్వారం లాంటిది వచ్చి ఉంటుంది. అలాంటిదేమైనా ఉంటే నేను చేయబోయే ఉపాయానికి బాగా అనుకూలిస్తుంది అన్నాడు యశపాలుడు. ముగ్గురు రాళ్లగుట్ట ప్రాంతాన్ని చేరారు. వాళ్ళు చీకట్లో అక్కడా ఇక్కడా వెతికే శ్రమ లేకుండానే రాక్షసుడి భుజం మీద నుంచి జారి క్రింద పడిన గూడెం వాణ్ణి వాడి మూలుగు వలన సులభంగా కనుక్కోగలిగారు. కుర్రబిల్లుడు పోయి వాడి మీద చేయి వేసేసరికి వాడు గొంతెత్తి, రాక్షసయ్యా, నన్ను ఒక్కసారే విరుచుకొని తిను, కాళ్ళు చేతులు దేనికది లాగి మాత్రము హింస పెట్టకు అంటూ అరిచాడు. నేను రాక్షసుణ్ణి కాదు, నీలాగా బిల్లజాతివాణ్ణే, భయపడకు. శరీరానికేమన్నా గాయాలు తగిలినాయా? లేచి నిలబడగలవా అన్నాడు కుర్రబిల్లుడు. నేనెక్కడున్నాను? పిశాచాల లోకంలో ఉన్నానా? నీలుకొండ రాక్షసుడు చంపుకు తినగా నువ్విక్కడికి చేరినవాడివేనా అంటూ వాడు లేచి కూర్చున్నాడు. యశపాలుడు ముందుకు వచ్చి వాడి భుజం పట్టుకొని లేపి నిలబెడుతూ, ఒరే బాబు, నువ్వెవడివో గాని మా కాలాన్ని వృధా చేయకు. నువ్వు చెప్పే రాక్షసుణ్ణి మేమొక చిన్న దెబ్బ తీశాం. ఆ సమయంలో నువ్వు వాడి భుజం మీద నుంచి జారి క్రింద పడ్డావు. అది జరిగిన సంగతి. ఇక ప్రశ్నలు ఆశ్చర్యాలతో మమ్మల్ని విసిగించక నడవగలిగితే మీ గూడెం దాకా నడువు, నడవలేకపోతే చేతి ఆసరా ఇస్తాము, కదులు అన్నాడు కాస్త విసుగ్గా. అర్థమైంది దొరా, నేను బతికే ఉన్నాను. మీరు నన్ను ఆ రాక్షసుడి బారి నుంచి రక్షించారు. జన్మ జన్మలకి మీ రుణము. యశపాలుడు వాడి మాటలకు అడ్డుపడి, అదుగో ఇలాంటి మాటలతోనే మా కాలం పాడు చేయవద్దని హెచ్చరించాను. ఇక నోరు మూసుకుని నడవగలవేమో చూడు అన్నాడు. బిల్లుడు 4-5 అడుగుల దూరం నడిచి, అదృష్టవంతుణ్ణే దొరా, నడవగలను, కీళ్లేమీ తొలగలేదు, కాస్త కాలిమడము బెడికినట్లున్నది అంతే అన్నాడు. ఫర్వాలేదు, అయితే కదులు అన్నాడు యశపాలుడు. అంతవరకు ఆ సంభాషణ అంతా వింటూ మౌనంగా ఊరుకున్న జయకేతుడు, ఏసా, మనము బిల్లరాజు గూడానికి వెళదామంటావా, లేక రాక్షసుడు మనిషిని ఎత్తుకుని పోయిన గూడానికి వెళదామంటావా అని అడిగాడు.
ఈ అనుమానం నీకెందుకుని వచ్చింది? బిల్లరాజు ఆ రాక్షసుణ్ణి ఏమీ చేయలేక ఇంతకాలంగా ఊరుకున్నాడు. కనుక మనము ఈ కొత్త బిల్లగూడానికి వెళ్ళి రాక్షసుణ్ణి హతమార్చే ఆలోచనని అమలుపరుచుదాము. వాడి చావుకు అవసరమైన పథకమంతా నా బుర్రలో సిద్ధమయ్యే ఉంది. పోతే మనకు కావలసిందల్లా బిల్లుల నుంచి చిన్న సహాయము అన్నాడు యశపాలుడు. తర్వాత అందరూ బిల్లగూడానికేసి నడిచారు. మడమ బెడికిన బిల్లుడు కుంటుతూ ఉండటం వలన వాళ్ళు చాలా నెమ్మదిగా నడుస్తూ పోయి తెల్లవారే సమయానికి బిల్లగూడెం చేరారు. ఆ సరికి రాత్రి గూడెం విడిచి పారిపోయిన చాలామంది బిల్లులు తిరిగి వస్తున్నారు. వారు ప్రాణాలతో తిరిగి వచ్చిన బిల్లుణ్ణి వెంట ఉన్న ఎసపాల జయకేతుల్ని చూసి ఎక్కడ లేని ఆశ్చర్యానందాలతో, నీలుకొండ రాక్షసుడి చేతబడి ప్రాణాలతో తిరిగి వచ్చావా, ఎలా సాధ్యమైంది అంటూ గుంపుగా చుట్టూ చేరారు. యశపాలుడు కోపంగా చేతులు రెండూ పైకెత్తి, అదంతా పెద్ద కథ. అది చెప్పడం ముగిసే లోపల ఆ రాక్షసుడు మరొకసారి మీ గూడెం మీద దాడి చేసి మిమ్మల్నందర్నీ పాతర్లోకి తోసి పైన మన్ను కప్పవచ్చు. వాడికి దొరికిన ఇద్దరిలో ఒకడు ప్రాణాలతో తిరిగి వచ్చినా రెండోవాడు ఈ సరికి వాడి కడుపులో జీర్ణమైపోతూ ఉండుంటాడు, తెలిసిందా అన్నాడు. మీరెవరో కొత్తవాడలా ఉన్నారు దొరా. మీరు ఆ నీలుకొండ రాక్షసుడి నుంచి మమ్మల్ని కాపాడితే మీకు గుడి కట్టి దేవుళ్ళలా పూజిస్తాం దొరా అన్నారు బిల్లులు. మీరు లోగడ గుడి కట్టించి పూజించే దేవుళ్ళు ఆ రాక్షసుడి నుంచి మిమ్మల్ని రక్షించలేకపోయారు. కనుక ఈ కొత్త దేవుళ్ళని నమ్మి గుళ్ళు కట్టగండి. కానీ ఒక సహాయం మాత్రం చేయండి. మాకు మా వెంట ఉన్న ఈ కుర్రబిల్లుడికి ఈ పూట రాత్రికి మంచి భోజనం పెట్టండి. తర్వాత గడ్డితో 6 అడుగుల ఎత్తు బొమ్మనొకదాన్ని తయారు చేసి దానికి మీరు ధరించే మాదిరి దుస్తులు తొడిగి మా చేతికివ్వండి చాలు. ఆ రాక్షసుని చంపే మార్గమేదో మేము ఆలోచిస్తాము అన్నాడు యశపాలుడు. యశపాలుడి మాటలు బిల్లులకు ఎంతో తృప్తిని ధైర్యాన్ని కలిగించినాయి. వాళ్ళు ఆ మధ్యాహ్నము యశపాల జయకేతులకు కుర్రబిల్లుడికి విందు భోజనం ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సాయంత్రానికల్లా యశపాలుడు చెప్పిన విధంగా 6 అడుగుల ఎత్తుగల ఒక గడ్డి బొమ్మను తయారు చేసి దానికి తాము ధరించేలాటి చర్మాలు, మెడలో పూసలు తగిలించారు. సూర్యాస్తమయానికి కొంచెం ముందుగా ఎసపాల జయకేతులు కుర్రబిల్లుడు హడావుడిగా భోజనం పూర్తి చేసి గడ్డి బొమ్మను తీసుకుని నీళ్ళు కొండలకేసి బయలుదేరారు. వెళ్లే ముందు యశపాలుడు రాత్రి రాక్షసుడు చేసిన ప్రతిజ్ఞ గురించి బిల్లులకు చెప్పి, ఎందుకైనా మంచిది, ఈ రాత్రికి మీరు గూడెం వదిలి దూరంగా అరణ్యంలో ఎక్కడైనా ఉండండి.
మా కంటబడకుండా వాడు ఈ ప్రాంతాలకు వచ్చే ప్రమాదం ఉన్నది అన్నాడు. తర్వాత ముగ్గురు అరణ్యంలోని కాలిబాటల వెంట నడుస్తూ నీలికొండకు 1-2 కోసుల దూరంలో ఉన్న ఒక చిన్న సమతల ప్రదేశంలో ఆగారు. ఆ ప్రదేశాన్ని పెద్ద పెద్ద వృక్షాలు, పొదలు ఆవరించి ఉన్నాయి. జయ, ఆ నీలికొండ రాక్షసుణ్ణి ఆకర్షించటానికి ఇది సరైన చోటుగా కనబడుతున్నది, ఏమంటావు అన్నాడు యశపాలుడు. వాణ్ణి ఏ ఉపాయంతో చంపచూస్తున్నావో ఇంతవరకు నువ్వు నాకు చెప్పలేదు. అది తెలిస్తే గాని ఈ చోటు అనుకూలమైందో కాదో నేను తేల్చి చెప్పలేను అన్నాడు జయకేతుడు. ఓహో, ఆ ఉపాయమేదో నీకు చెప్పమరిచాను, విను. మనము ఈ గడ్డి బిల్లుణ్ణి ఈ ప్రదేశంలో నిలబెట్టి వాడికి కొంచెం ఎడంగా నెగడు వేస్తాము. తర్వాత మనం పోయి చెరొక దిక్కున ఆ చెట్ల వెనక దాక్కొని రాక్షసుడి రాక కోసం ఎదురుచూస్తూ ఉంటాము. భగ్గుమని వెలిగే నెగడు, దాని ముందు నిలబడి ఉన్న గడ్డి బిల్లుడు, కొండ మీద ఉన్న ఆ రాక్షసుడి దృష్టిని ఆకర్షించి తీరుతాయి. వాడిక్కడికి వచ్చి గడ్డి బిల్లుణ్ణి పట్టుకుపోయేటంతటిలో మనం వాడి గుండెలకు గురిచేసి బాణాల మీద బాణాలు కొడతాము అన్నాడు యశపాలుడు. ఆ రాక్షసుడు వయసు మళ్ళినవాడు, చత్వారము ఉన్నవాడు అనే మాటల్లో కొంత నిజం ఉన్నదనుకున్నా వాడు సమీపానికి వచ్చి ఇది గడ్డిబొమ్మ అని ఇట్టే పసిగట్టేస్తాడు. మనం గురిచూసి 1-2 బాణాలు వదిలేసరికి వాడు మనల్ని వెతుక్కుంటూ వచ్చి మీద పడతాడు. ఆ సంగతి బాగా ఆలోచించావా అన్నాడు జయపాలుడు. అవును, నువ్వన్నది ఆలోచించదగిందే మరి. కుర్రబిల్లుడు ఏసపాలుడి మాటలకు అడ్డొస్తూ, దొరా, నన్ను ఒక మాట చెప్పనిస్తారా అని అడిగాడు. తప్పకుండా చెప్పు. నువ్వు ఉపాయశాలివి, సాహసివి అని తెలిసే నిన్ను మా వెంట తీసుకుని వచ్చాము అన్నాడు ఏసపాలుడు. ఆ రాక్షసుడు మా అన్నను ఎత్తుకుని పోయి తిన్నాడు. దానికి ప్రతీకారము వాడి చావే. అందుకు నేనెలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కొంటాను. గడ్డి బిల్లుణ్ణి నిలబెట్టి ముందు నెగడు వెలిగిద్దాము. రాక్షసుడు వచ్చి ఇది గడ్డి మనిషిని తెలుసుకుని ఎవరీ పని చేశారా అని చుట్టూ కలయి చూసే లోపల నేను పొదల చాటు నుంచి బయటికి వచ్చి వాడి కంటపడతాను. వాడు కోపంతో శివమెత్తిపోయి నన్ను పట్టుకునేందుకు వెంటపడతాడు. నేను వాడికి దొరకకుండా ఈ బొమ్మ చుట్టూ గిరికీలు కొట్టిస్తాను. ఆ సమయంలో మీరు మీ ఇష్టం వచ్చినన్ని బాణాలు వాడి గుండెల్లో గుచ్చుకునేలా కొట్టవచ్చును అన్నాడు కుర్రబిల్లుడు. అయితే ఆలస్యమెందుకు, పని ప్రారంభించండి అన్నాడు ఏసపాలుడు. ముగ్గురూ కలిసి గడ్డి బిల్లుణ్ణి రెండు కాళ్ల మీద నిలబెట్టి వాడికి 4-5 అడుగుల దూరంలో నెగడు వేశారు. తర్వాత ముగ్గురు అక్కడికి దగ్గరలోనే ఉన్న చెట్ల చాటున దాక్కునేందుకు పోబోయే సమయంలో జయకేతుడు అప్పుడే ఏదో ఆలోచన వచ్చిన వాడిలా ఆగి, ఎసా, ఎందుకైనా మంచిది, గడ్డిబొమ్మ చేతిలో ఒక బాణం పెడతాను. రాక్షసుడు అది చూసి రాత్రి తన కాలికి బాణం కొట్టినవాడు వీడే అని మతి పోగొట్టుకుంటాడు అన్నాడు.
అవునవును, ఇది చాలా బాగుంది. చప్పున పని ముగించు. ఆ రాక్షసుడు ఈసరికే గుహ నుంచి బయలుదేరి ఉండవచ్చును అన్నాడు యశపాలుడు. జయకేతుడు గడ్డిబిల్లుడు చేతిలో ఒక బాణం పెట్టి చిన్న తీగతో దాన్ని గట్టిగా బిగించాడు. తర్వాత యశపాలుడు కుర్రబిల్లుడు ఒక దిక్కుగా పోయి చెట్ల వెనక దాక్కున్నారు. జయకేతుడు వాళ్లకు సూటిగా మరొక దిక్కును ఉన్న చెట్ల వెనక్కి పోయి నిలబడ్డాడు. ఒక గంట నిశ్శబ్దంగా గడిచింది. తర్వాత దూరాన చెట్ల కొమ్మలు ఫెళఫెళమనే శబ్దంతో విరిగిపడినాయి. నేల బారున ఉన్న చిన్న చిన్న చెట్ల పొదలు అల్లకల్లోలం కాసాగినాయి. నీలుకొండ రాక్షసుడు వస్తున్నాడు. నల్లగా పర్వతాకారంలో ఉన్న వాడి రూపము కనబడుతున్నదా అన్నాడు యశపాలుడు కుర్రబిల్లుడితో. అవును, వాడే. వాడింకా గడ్డి మనిషిని వెలుగుతున్న నెగడును చూసినట్టు లేడు అన్నాడు కుర్రబిల్లుడు. యశపాలుడు బాణం ఎక్కుపెట్టి రాక్షసుడు ఎప్పుడు నెగడు దగ్గరికి వస్తాడా అని చూడసాగాడు. కాని వాళ్ళు ఊహించినట్లు ముదిరిన వయసుతో పాటు కళ్ళకి చత్వారం వచ్చిన రాక్షసుడికి గడ్డి మనిషి కాని వెలుగుతున్న నెగడు కాని కనిపించలేదు. వాడు కొండగుహలో నుంచి బయలుదేరి ఆహారం కోసము ఏదో బిల్లగూడానికి ఆ దారి వెంట పోతున్నాడు. దొరా, ఆ గుడ్డి కొక్కిరాయి వెదవికి మనం పెట్టిన గడ్డి మనిషి కనిపించినట్టు లేదు. ఇప్పుడేమిటి చేయటము? వాడు ఏదో గూడానికి పోతున్నాడు. వెంటబడి బాణాలు కొడదామంటారా అన్నాడు కుర్రబిల్లుడు. యశపాలుడు ఒక్క క్షణకాలం ఊరుకని, వాణ్ణి వెంటబడి చంపటం కష్టం. గురిగా బాణాలని వాడి గుండెల్లోకి కొడితే గాని చావడు. ఆ పని మనం ఎక్కడుండి చేస్తున్నది వాడు చూడకముందే జరిగిపోవాలి. వాడు నెగడు ముందుకు వస్తే ఆ వెలుగులో గురు చూసి బాణం వదలటం తేలిక అన్నాడు. యశపాలుడు మాటలు ముగించే లోపలే కుర్రబిల్లుడు చెంగున ఎగిరి నిలబడి నెగడికేసి పరిగెత్తసాగాడు. యశపాలుడు నివ్వెరపోయి వాణ్ణి గట్టిగా పిలిచే ప్రయత్నం చేయలేకపోయాడు. కుర్రబిల్లుడు గడ్డి నెగడు ముందుకు పోయి పక్కనే ఉన్న గడ్డి మనిషితో మాట్లాడుతున్న వాడిలా పెద్ద గొంతుతో, మామా, మనం ఇంత చీకటి పడి అరణ్యంలో ఉండటం ప్రమాదం కాదా? నీలుకొండ రాక్షసుడి కంటబడితే మన ప్రాణాలు దక్కుతాయా అన్నాడు. కుర్రబిల్లుడి మాటలు నీలుకొండ రాక్షసుడి చెవిన పడినాయి. వాడు ఆశ్చర్యంగా ఆ మాటలు వచ్చిన వైపుకు తల తిప్పి ఒక్క క్షణకాలము కళ్ళు చికిలించి చూసి సంతోషంగా ఒకసారి పెద్దగా నవ్వి, వెతకబోయే ఆహారము నోటి దగ్గరికే వచ్చిందా అంటూ నెగుడుకేసి నడుస్తూ, ఎవర్రా మామ అల్లుళ్ళా? మామ చేతిలో వెదురు ములికి ఉన్నట్లుందే, అంత పెద్ద వేటగాడా? లోగడ వీడైనా నా కాలులో దాన్ని కొట్టింది అన్నాడు.
రాక్షసుడు ఆ విధంగా గొణుక్కుంటూ చేతులు చాచి కుర్రబిల్లవాణ్ణి పట్టుకునేందుకు నెగడు ముందుకు వస్తూ ఉన్నంతలో పొదల చాటును దాక్కుని ఉన్న యశపాల జయకేతులు ఏమీ చేయటానికి పాలుపోక నిర్వీణులై అటుకేసు చూడసాగారు. కుర్రబిల్లుడికి రాక్షసుడి చేతిలో చావు తప్పదన్న నమ్మకం వాళ్లకు కలిగింది. రాక్షసుడు తనను సమీపిస్తున్నంతలో కుర్రబిల్లుడు ఎగ్గిరి ఒక్క గంతేసి, అయ్యో మామా, రాక్షసుడు రానే వచ్చాడు అంటూ నెగడు మరొక వైపుకు పరిగెత్తాడు. రాక్షసుడు గట్టిగా పళ్ళు కొరికి, ఒరే, నా నుంచే పారిపోవాలని చూస్తున్నావా? ముందు నిన్ను, తర్వాత నీ మామను అంటూ కుర్రబిల్లుడి వెంట పడ్డాడు. కాని కుర్రబిల్లుడు వాడికి దొరకకుండా నెగడు చుట్టూ గిరికీలు కొట్టసాగాడు. రాక్షసుడు కూడా వాడితో పాటు గిరికీలు కొడుతూ వాణ్ణి పట్టుకునే ప్రయత్నం చేయసాగాడు. ఆ సమయంలో యశపాలుడు గురిచూసి వదిలిన బాణము రివ్వుమంటూ వచ్చి రాక్షసుడి గుండెల్లో బలంగా గుచ్చుకున్నది. రాక్షసుడు బాధతో ఒక గావుకేక పెట్టి పళ్ళు పటపటా కొరుకుతూ, ఒరే మానవాధముల్లారా, మీకు చావు తప్పదు, ముందు ఈ పిల్ల వెదవను అని ఇంకేదో అనబోయాడు. రాక్షసుడు ఆ మాటలు ముగించే లోపల ఈసారి జయకేతుడు వదిలిన బాణం వచ్చి ఏసపాలుడి బాణం దిగిన చోటుకు అరంగుళం దూరంలో వాడి గుండెల్లో గుచ్చుకున్నది. దానితో వాడు అరణ్యం దద్దరిల్లేలా ఒక గావుకేక పెట్టి, ఇన్నాళ్లకు నన్ను చంపేందుకు ధైర్యం ఉన్న మనుషులు ఈ అరణ్యంలోకి వచ్చారన్నమాట. ఎవడ్రా మీరు? పొదల చాటు నుంచి పొంచి ఉన్నారా? ముందు ఈ మామగాడిని ఎత్తుకుని పోయి తిని రేపు పగలు మీ పని పడతాను అంటూ గడ్డి మనిషి నడుం పట్టుకొని ఎత్తి భుజాన వేసుకుని నీళ్లు కొండకేసి పరిగెత్తసాగాడు. రాక్షసుడు తాము ఊహించని విధంగా హఠాత్తుగా పారిపోయే ప్రయత్నం చేయగానే ఏం చెయ్యాలో తోచక ఏసపాల జయకేతులు నెగడు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. కుర్రబిల్లుడు వాళ్లకు పారిపోతున్న రాక్షసుణ్ణి చూపిస్తూ, దొరలారా చూస్తారేంటి, బాణాలు కొట్టి వాణ్ణి చంపండి అన్నాడు. జయకేతుడు రాక్షసుడికి గురిచేసి 4-5 బాణాలు వదిలాడు. కాని అవి వాణ్ణి తాకినట్టు లేదు. రాక్షసుడు చీకట్లో చెట్లను కానక వాటిని కొట్టుకుంటూ పడుతూ లేస్తూ నీళ్లు కొండకేసి వేగంగా పారిపోసాగాడు. యశపాలుడు పారిపోతున్న రాక్షసుడికేసి ఒక క్షణకాలం చూసి, జయ, ఇక నీ బాణాల్ని వృధా చేయకు. మనం గురిగా గుండెలు తాకేటట్టు కొట్టిన బాణాలే వాడి ప్రాణం తీయలేకపోయినాయి. వాణ్ణి చంపేందుకు మనము మరింకేదైనా ఉపాయం ఆలోచించాలి అన్నాడు. వాడు ఒకసారి కొండగుహలోని తన గుహ చేరాక తిరిగి ఇప్పట్లో బయటికి వస్తాడన్న నమ్మకం నాకు లేదు. వాడుండే గుహ ఎక్కడో తెలుసుకోవటం కష్టం కదా. కనుక నేనిప్పుడు వాణ్ణి అనుసరించిపోయి ఏ గుహలోకి చొరపడతాడో చూసి గుర్తుపెట్టుకుంటాను. నువ్వు గూడానికి వెళ్ళి కొందరిని సహాయం తీసుకుని నీలికొండ దగ్గరికి రా అన్నాడు జయకేతుడు బాణాలు వేయటం నిలిపివేసి.
బాగుంది, నువ్వు వాడుండే గుహ ఏదో తెలుసుకుని అక్కడే కాపలా వేసి ఉండు. నువ్వన్నట్టు నేను గూడానికి పోయి మనుషుల్ని పోగు చేసుకుని వస్తాను. కానీ రాక్షసుడి మీద దాడికి జనం సాయం వస్తారనే నమ్మకం మాత్రం నాకు కలగటం లేదు. వాడంటే బిల్లులు వాళ్ళు ఎంతగా హడలిపోతున్నారో చూశాం కదా అన్నాడు యశపాలుడు. వాళ్ళు సాయం రాకపోతే మనమే వాణ్ణి చంపే పథకం ఏదో ఒకటి చేద్దాం. కనీసము కుర్రబిల్లుడైనా మనకు సాయం ఉండకపోడు అంటూ జయకేతుడు కుర్రబిల్లుడికేసి చూశాడు. కుర్రబిల్లుడు తన చేతిలోని ఈటెను ప్రతిజ్ఞ చేస్తున్నవాడిలా పైకెత్తి పట్టుకుని, దొరా, ఆ రాక్షస దుర్మార్గుడి రక్తం చూసి కాని నేను నిద్రపోను. మీరు పొమ్మంటే నేను వాడి గుహలోకైనా పోయి వాడు బయటికి వచ్చేలా చూస్తాను అన్నాడు. భేష్, పగ పట్టుదల అంటే అలా ఉండాలి అని జయకేతుడు కుర్రబిల్లుడి వీపు తట్టి, ఇక ఆలస్యం ఎందుకు, నేను రాక్షసుడు పోయిన దారి వెంట నీలుకొండకు పోయి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని యశపాలుడితో చెప్పి జయకేతుడు రాక్షసుణ్ణి అనుసరించాడు. యశపాలుడు ఇంకా మండుతూ ఉన్న నెగడు ముందు కూర్చొని రాక్షసుని ఎలా చంపటమా అని ఆలోచించసాగాడు. కొందరు బిల్లులు ఈ ప్రయత్నంలో తనకు సాయం వచ్చినా రాక్షసుడు హఠాత్తుగా గుహలో నుంచి బయటికి వచ్చిపడి వాళ్లల్లో కొందరినైనా తప్పక చంపి తీరుతాడు. జననష్టం జరగకుండా వాణ్ణి చంపే మార్గం ఏమైనా ఉన్నదా? తాము వాడి గుండెల్లో కొట్టిన బాణాలని వాడు పెరికివేయకుండా అలాగే పరిగెత్తాడు. గుహ చేరిన తర్వాత వాడు వాటిని బయటికి లాగినప్పుడు రక్తస్రావం అయ్యి వాడు చచ్చే అవకాశం ఉన్నదా? యశపాలుడు ఇలా కొంతసేపు ఆలోచించి ఏదో ఒక గట్టి నిర్ణయానికి వచ్చినవాడిలా తల ఊపుతూ లేచి నిలబడ్డాడు. అప్పటి వరకు యశపాలుడికేసి కన్నార్పకుండా చూస్తూ నిలబడి ఉన్న కుర్రబిల్లుడు అతడు లేవగానే, ఏందొరా, ఎక్కడికి మన ప్రయాణము? నీలుకొండకా గూడానికా అని అడిగాడు. ముందు మనము గూడానికే పోవాలి. మనం అక్కడికి చేరేసరికి తెల్లవారుతుందనుకుంటాను. రాక్షసుని చంపేందుకు బిల్లరాజు అల్లుడైన దొడ్డదొర లాంటి వాడి సాయం అవసరమని తోస్తున్నది. అతడు మంచి ధైర్యవంతుడే కాక ఉపాయశాలి కూడాను. ఒక మనిషిని అతడున్న చోటుకు పంపాలి అన్నాడు యశపాలుడు. మనం రాత్రి బయలుదేరి వచ్చిన గూడానికే ముందుగా వెళుతున్నాం గదా, అక్కడి నుంచి ఎవరినైనా రాజుగారి గూడానికి పంపవచ్చును అన్నాడు కుర్రబిల్లుడు. ఆ తర్వాత ఇద్దరూ అరణ్య మార్గాల వెంట జాగ్రత్తగా నడుస్తూ ఏ క్రూర మృగాన్నించి ప్రమాదం లేకుండా సూర్యోదయ సమయానికల్లా బిల్లగూడెం చేరారు. జయకేతుడు లేకుండా యశపాలుడు రావటం చూస్తూనే బిల్లులంతా అతన్ని చుట్టుముట్టి, దొరా, ఆ రెండో దొరని నీలుకొండ రాక్షసుడు ఎత్తుకుపోయాడా అంటూ ఎంతో విచారంగా అడిగారు. అలాంటిదేం జరగలేదు అని యశపాలుడు రాత్రి అరణ్యంలో జరిగిందంతా బిల్లులకు వివరంగా చెప్పాడు.
జయకేతుడు నీలుకొండ రాక్షసుడు నివసించే గుహ ఎక్కడ ఉన్నదో చూసి గుర్తుపెట్టుకుని మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీలో కొందరు ధైర్యవంతులు నా వెంట రావాలి. మీ భిల్లరాజు అల్లుడైన దొడ్డదొరను నేనిక్కడికి రమ్మన్నట్టు చెప్పేందుకు ఎవరైనా అతడుండే గూడానికి వెంటనే ప్రయాణమైపోవాలి అన్నాడు యశపాలుడు. నీలుకొండకు పోవలసి ఉంటుందన్నమాట. వింటూనే బిల్లులు భయకంపితులైపోయి ఒకరి ముఖాలొకరు చూసుకోసాగారు. అది గమనించిన యశపాలుడికి వాళ్ల నుంచి తాను అంతగా సాయం సంపాదించలేనని తెలిసిపోయింది. దొడ్డదొర వస్తే బహుశా పరిస్థితి మారవచ్చు. ఎంతైనా అతడు బిల్లులకు కొత్త రాజు కదా. దొర, ఎందుకు? నేనే రాజుగారి గూడానికి పోయి దొడ్డదొరకు మీరు చెప్పమన్న మాట చెబుతాను అన్నాడు కుర్రబిల్లుడు. అలాగే చెయ్యి. నీకు సంగతంతా క్షుణ్ణంగా తెలుసు కనుక దొడ్డదొరతో అంతా చెప్పి అవసరమైతే రాక్షసుణ్ణి గుహ నుంచి బయటికి లాగి చంపవలసి ఉంటుంది అన్నానని కూడా చెప్పు. ఇవాళ సూర్యాస్తమయం లోపలే ఆ నీలుకొండ రాక్షసుణ్ణి మనం హతమార్చాలి అన్నాడు యశపాలుడు. కుర్రబిల్లుడు అతడికి నమస్కరించి బయలుదేరి గంటన్నరకల్లా రాజుగారి గూడెం చేరాడు. ఆ సమయంలో ముసలిరాజు దొడ్డదొర ఏకాంతంగా ఏవో రాచకార్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. కాపలా వాళ్ళు ముందుగా చెప్పి కుర్రబిల్లుణ్ణి వాళ్ళ దగ్గరకు తీసుకుపోగానే దొడ్డదొర, ఎసపాల జయకేతు దొరలు క్షేమంగా ఉన్నారా? వారు నిన్నిక్కడికి పంపిన పనేమిటి అని అడిగాడు. కుర్రబిల్లుడు ఎసపాల జయకేతులు క్షేమమన్న సంగతి చెప్పి తర్వాత నీలికొండ రాక్షసుణ్ణి గురించిన సమాచారం వివరించి ఎసపాలుడు అడిగిన సాయం మాట దొడ్డదొరకు చెప్పాడు. దొడ్డదొర ముసలిరాజుకేసి తల తిప్పి, ఆ నీలికొండ రాక్షసుడి ఆగడాల గురించి లోగడే చాలా విన్నాను. వాడు ముఖ్యంగా మన ఆధీనంలో ఉన్న గూడాలలోని మనుషుల్నే ఎత్తుకుపోతున్నట్లున్నది. మన పౌరుల్ని రక్షించేందుకు మనమేదైనా చేయాలి కదా అన్నాడు. ముసలిరాజు విచారంగా తలాడించి, ఆ రాక్షసుణ్ణి చంపించే ప్రయత్నాలు గత 30-40 ఏళ్లుగా ఎన్నో చేసి విఫలుణ్ణైపోయాను. కాలమే వాణ్ణి ఏనాడో తన పొట్టన పెట్టుకుంటుంది. ఈ లోపల వాడు పెట్టే బాధలు భరించడం తప్ప చేయగలిగిందేమీ లేదు అన్నాడు. కురపనాయకుణ్ణి హతమార్చడానికి నాకు సాయపడిన దొరలిద్దరూ ఆ రాక్షసుణ్ణి చంపే ప్రయత్నం చేస్తున్నారు. వారికి నేను సాయం వెళతాను. అసలు వాణ్ణి చంపవలసిన బాధ్యత మనది. అయినా ఇతరులు సాహసించి అందుకు పూనుకుంటున్నప్పుడు మనం చేతులు కట్టుకొని దూరంగా ఎలా కూర్చోగలము అన్నాడు దొడ్డదొర. తప్పక ఆ దొరలకు తోడుగా వెళ్ళు. కాని అనవసర దుస్సాహసానికి మాత్రము పూనుకోకు. ఆ రాక్షసుడు మహాబలవంతుడు, జిత్తులు మారి అన్నాడు ముసలిరాజు.
దొడ్డదొర ముసలిరాజు వద్ద సెలవు తీసుకుని భార్య దగ్గరకు పోయి ఆమెకు సంగతంతా చెప్పాడు. ఆమె భర్త ప్రయత్నాన్ని మెచ్చుకోవటమే కాక ఏ విధంగానైనా ఆ రాక్షసుణ్ణి చంపితే ప్రజల బాధలు తీరిపోతాయని, దొడ్డదొరకి మరింతగా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని చెప్పి సంతోషంగా వీడ్కోలునిచ్చింది. దొడ్డదొర మంచి సాహసవంతులైన తన అనుచరుల్ని కొంతమందిని తీసుకుని కుర్రబిల్లుడితో ఎసపాలుడున్న బిల్లగూడానికి బయలుదేరాడు. ప్రయాణము త్వరగా సాగేందుకు దొడ్డదొర 2 పెంపుడు ఏనుగుల్ని ఏర్పాటు చేశాడు. దారిలో కుర్రబిల్లుడు దొడ్డదొరకు ఎసపాల జయకేతులు తమ గూడానికి వచ్చినప్పటి నుంచి జరిగిన సంఘటనలన్నీ వివరంగా చెప్పాడు. ఎసపాలుడు అవసరమైతే రాక్షసుణ్ణి వాడి గుహలోకి చొరబడి చంపాలనుకుంటున్నాడు. అదెలా సాధ్యము? అంత పెద్ద చీకటి గుహలో వాడెక్కడుంటాడో మనకు తెలియదు కదా. వాడున్న చోటు తెలుసుకునే లోపలే మనలో చాలామందిని వాడు విరుచుకొని తినవచ్చునే అన్నాడు దొడ్డదొర సాలోచనగా. వాడేదైనా గుహలో ఉంటున్నాడో లేక కొండమీద ఉన్నా ఏదైనా కోటలో ఉంటున్నాడో కూడా చూసిన వాళ్ళింతవరకు లేరు. జయకేతు దొర అందుకే రాత్రి వాడి వెంట పడిపోయాడు. ఆ దొర వాడి గుట్టుమట్టులన్నీ కనిపెట్టేస్తాడు అన్నాడు కుర్రబిల్లుడు. ఇలా మాట్లాడుకుంటూ ఒక గంటకల్లా అందరూ బిల్లగూడాన్ని చేరారు. తమ కొత్త రాజు ఏనుగు మీద రావటం చూస్తూనే బిల్లులందరూ అతడికి స్వాగతం చెప్పి దొడ్డదొరని ఎసపాలుడున్న కుటీరానికి తీసుకుని వచ్చారు. ఎసపాలుడు దొడ్డదొర రాక్షస సంహారానికి అవసరమైన ఏర్పాట్లను గురించి మాట్లాడుకోసాగారు. ఆ సరికి మిట్ట మధ్యాహ్నమైంది. బిల్లులు వంట పనులు ముగిస్తున్నారు. భోజనాలవగానే బయలుదేరి నీలికొండకు పోవాలన్న నిర్ణయం జరిగింది. ఇక్కడ ఎసపాలుడు దొడ్డదొర తృప్తిగా భోజనాలు చేసేందుకు తయారైతున్న సమయంలో అక్కడ నీలికొండ దగ్గర జయకేతుడు ఆకలితో నకనకలాడుతూ రాక్షసుడు ప్రవేశించిన పెద్ద గుహకేసి కన్నార్పకుండా చూస్తూ గుహకి దాపులనున్న ఒక చెట్టు మీద కూర్చొని ఉన్నాడు. గత రాత్రి కటిక చీకట్లో జయకేతుడికి రాక్షసుణ్ణి అనుసరించిపోవటము మరీ కష్టం అనిపించలేదు. నెగడు దగ్గర ఎసపాలుడితో చెప్పి జయకేతుడు రాక్షసుడు వెళ్ళిన మార్గాన్ని అనుసరించి బయలుదేరాడు. చీకట్లో రాక్షసుడి ఆకారము ఎటుపోతున్నది అతడికి కనిపించకపోయినా అతడు గుండెల్లో గుచ్చుకున్న బాణాల బాధతో పెట్టే కేకల వలన జయకేతుడికి అతడి వెంటబడిపోవటము కొంత తేలికైంది. మార్గమధ్యాన ఒకచోట జయకేతుడికి రాక్షసుడి కింద పడవేసిపోయిన గడ్డి మనిషి బొమ్మ కనిపించింది. ఎంతో దూరం భుజాన వేసుకుని మోసిన తర్వాత ఆ చత్వారం వెదవకి అది మనిషి కాదన్న అనుమానం కలిగిందన్నమాట. ఒకచోట రాక్షసుడు దారి పక్కన ఉన్న చెట్ల పొదలను ఎడాపడా నొక్కిన గుర్తుగా, వాటిల్లో పడి అటు ఇటు బాధతో పొర్లిన గుర్తుగా ఆ ప్రదేశం లేని పొదలన్నీ నేలమట్టమై కొన్ని మొక్కలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి.
దుర్మార్గుణ్ణి గుండెలో దిగిన బాణాలు బాగానే బాధిస్తున్నాయి. గుహ చేరే ముందు వాడి శవం కంటపడదు గదా అనుకున్నాడు జయకేతుడు. కాని రాక్షసుడు బాధతో మూలుగుతూ మధ్య మధ్య అరుస్తూనే ఏదో ఒక విధంగా తాను నివసించే కొండ గుహను చేరాడు. ఆ గుహ ఎక్కడో కొండమీద ఏ ఎత్తైన రాళ్ల వెనకనో కంటికి కనపడనంత రహస్య ప్రదేశంలో లేదు. కొండ పాదంలో రాయి రప్పలు లేని ఒక మైదాన ప్రదేశంలాంటి దాని ముందు వాడి గుహ ఉన్నది. ఆ గుహకు రాయివేటు దూరంలో చాలా అరణ్య వృక్షాలు ఉన్నాయి. జయకేతుడు అక్కడికి చేరేసరికి రాక్షసుడు గుహ ముందున్న మైదాన ప్రదేశంలో వెల్లికిలా పడుకుని బొబ్బలు పెడుతున్నాడు. గుండెల్లో దిగిన రెండు బాణాల్లో ఒకదాన్ని వాడెప్పుడో లాగి పారవేశాడు. అది దిగిన చోటునైనా పెద్ద గాయం నుంచి నెత్తురు బయటికి చిమ్మి వాడి వక్షస్థలమంతా ఎర్రబడిపోయింది. గుండెల్లో గుచ్చుకొని ఉన్న రెండో బాణాన్ని కూడా పెరికివేయటమా మానటమా అన్న సందేహంలో పడి వాడి చేతులతో దాన్ని పట్టి చూస్తూ లాగుబోయిన వాడల్లా ఆగుతూ పెద్ద పెద్ద కేకలు పెడుతున్నాడు. దాదాపు సూర్యోదయం వరకు రాక్షసుడు గుహ ముందు అలాగే పడి ఉండి సూర్యోదయంతో ఎండపొడ మీద పడగానే మోకాళ్ళ మీద మోచేతుల మీద పాకుతూ పోయి గుహ ద్వారాన్ని చేరి అక్కడ కొంచెంసేపు కూర్చొని మైదాన ప్రదేశాన్ని, ఆ ప్రాంతాలు ఉన్న చెట్లని పరీక్షగా కొద్దిసేపు చూసి తర్వాత నెమ్మదిగా గుహలోకి వెళ్ళిపోయాడు. ఒక పావు గంట గడిచింది. హఠాత్తుగా రాక్షసుడున్న గుహలో నుంచి సింహగర్జన, పులి అరుపులు రాసాగినాయి. జయకేతుడు ఎక్కడలేని ఆశ్చర్యంతో గుహకేసి కళ్ళింత చేసుకుని చూస్తూ, రాక్షసులు కామరూపులు, కోరిన రూపం ధరించగలవాళ్లు అంటారు కదా, వీడు సింహంగా మారాడా, పులిగా మారాడా, లేక ఈ గుహలో నుంచి వాడుండే గుహకు మరొక మార్గం ఉన్నదా అనుకోసాగాడు. శ్రీ దాసరి సుబ్రహ్మణ్యం గారు రచించిన మృత్యులోయ జానపద నవల 7వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.